Hi, hello, welcome back to Chinnama vantillu. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ పచ్చి పసుపుతో కూర చేసుకోబోతున్నాం. కావాల్సిన పదార్థాలు, నేను అరకిలో పచ్చి పసుపు తీసుకున్నానండి. ఇది పచ్చి పసుపు అండి, నేను అరకు నుంచి తెచ్చుకున్నాను దీన్ని. ఈ పసుపుని ఇలాగా ఈ పసుపుని ఈ పై తొక్కంతా ఇలా తీసేసేయాలి. పై తొక్క తీసిన తర్వాత పసుపు కొమ్మ ఇలా ఉందండి, చూసారా, చాలా పచ్చగా ఉంది, చేయి పండిపోతుంది. అలాగే బటర్ తీసుకోవాలండి. దీనికి ఆయిల్ వేసి వండకూడదు, బటర్ కానీ నెయ్యి కానీ వేసి వండుకోవాలి. నెయ్యి తినరు, బటర్ వేసి వండుతున్నానండి నేను. పోపు గింజలు, అలాగే 4 మిరపకాయలు కచ్చపచ్చ దంచుకున్నాను. 1 టీ స్పూన్ ధనియాల పౌడర్ తీసుకున్నానండి. అలాగే జీలకర్ర పౌడర్ని తీసుకున్నాను. 2 టేబుల్ స్పూన్లతో కారం తీసుకున్నానండి, కాశ్మీరీ కారం ఇది. 250 ml పెరుగు తీసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పెద్ద టేబుల్ స్పూన్తో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నానండి. తగినంత ఉప్పు అండి. అలాగే 2 కరివేపాకు రెబ్బలు తీసుకున్నాను. కొత్తిమీర అండి, పెద్ద సైజు నిమ్మకాయ ఒకటి తీసుకున్నానండి. పావు కిలో టమాటాలు తీసుకున్నానండి. ఇప్పుడు పసుపుని ఈ విధంగా అండి తొక్క తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని తురుముకుందామండి. ఈ పసుపు కూర వల్ల ఉపయోగాలు ఏంటంటే కడుపుని బాగా క్లీన్ చేస్తుందండి. కడుపుని నులి పురుగులు ఉన్నా ఏమున్నా చంపేస్తుంది. ఉల్లిపాయని ఇలా మిక్సీ వేసుకోవాలండి, పక్కన పెట్టుకుందాం. పసుపుని ఈ విధంగా తురుముకున్నానండి. అలాగే గ్రీన్ పీస్ వేసుకోవాలండి. ఇందులోన బఠానీలు వేసుకుంటే కొంచెం టేస్ట్గా ఉంటుందండి పసుపు కూర. ఇప్పుడు మనం టమాటీలని గ్రైండ్ చేసుకోవాలండి. వీటిని టమాటాని ఇలా ప్యూరీ చేసుకున్నానండి. బటర్ వేసుకుందామండి. ఆయిల్ కూడా వేసుకుందాము. ఇప్పుడు ఇందులోన పసుపుని వేపుకోవాలండి. ఇందులోన ఈ పసుపుని ఇందులో వేపుకోవాలండి బాగా. ఈ పసుపు అంతా కూడా బాగా వేగిపోవాలండి. ఇందులో బాగా వేగిందనుకోండి చాలా టేస్ట్గా ఉంటుంది కూర. రోగనిరోధక శక్తి పెరుగుతుందండి పసుపు వల్ల. యాంటీబయాటిక్ ఉంటుంది పసుపులో. దలసరి కళాయి పెట్టుకోండి వేపేటప్పుడు. పలచటి గిన్నెలు పెట్టుకుంటే మాడిపోద్దండి, కొంచెం దలసరిగా పెట్టుకోండి. జలుబు కఫము అంతా వచ్చేస్తుందండి కూరగాయలు తింటే. ఆంబ పైత్యం ఏదున్నా పైత్యం చేరనవదండి. పిల్లలకు చూసారా, ఒక్కొక్కసారి పిల్లలకి చేతులకి పొరల్లాగా వచ్చేస్తాయి ఆంబ పైత్యాన్ని. మొత్తం పైత్యం మొత్తం పోతుందండి. ఒకసారైనా సీజన్లో ఈ కూర వండి పెట్టండి. ఇందాక మనం వేసిన ఆయిల్ వెంటనే లాగేసిందండి పసుపు, బయటకు వదులుతుంది చూసారా ఆయిల్ని.
ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలాగ ప్లేట్లోకి అయితే గ్రేట్ చేసుకున్నాము. ఆ ప్లేట్లోకి ఇలా తీసుకోండి వేరేగా. పోపులు వేసుకుందామండి. వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదండి. పచ్చ కొట్టుకున్నానండి పచ్చిమిరపకాయలని. ఇప్పుడు వేసుకుందాం ముద్దను. ఉల్లిపాయ ముద్దను వేసుకుందామండి. ఉల్లి ముద్దలో ఉన్న పచ్చితనం అంతా పోవాలి. టమాటా ప్యూరీ వేసానండి. కారం కూడా వేసుకుందామండి. పచ్చి బఠానీ వేసుకున్నాం. ఉప్పు వేయకండి, ఉప్పు లాస్ట్లో వేద్దాము. కొంచెం వాటర్ పోసుకుందామండి. ఒక గ్లాస్ వాటర్ పోసాను. బఠానీ ఉడకాలి కదా. పచ్చి బఠానీ వేసాం కదండి, బాగా ఉడకాలి. ఒకసారి ఇలా మూత పెట్టుకుందాం. చూసారా, ఇలా ఉడుకుతుందండి. బఠానీ వేసిన తర్వాత ఒకసారి ఇలా కలుపుకుందామండి. బఠానీ ఉడికిపోతే అప్పుడు మళ్ళీ పసుపు దించుకుందామండి. పచ్చి పసుపు కూరలోకండి నేను పచ్చి బఠానీ వేసాను. అలాగే ఇందులోకి క్యాప్సికమ్ వేసుకోవచ్చు, కాలీఫ్లవర్ ముక్కలు వేసుకోవచ్చు, క్యారెట్ ముక్కలు వేసుకుని కూడా వండుకోవచ్చండి. నేనైతే మాత్రం పచ్చి బఠానీనే తీసుకున్నాను. బఠానీ ఉడికింది. ఇప్పుడు మనం వేగించుకున్నాం కదా పసుపుని, ఇప్పుడు ఈ పసుపుని అందులోకి దించుకుందామండి. ఈ విధంగా పసుపుని వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలుపుకోవాలండి. పసుపు కూడా మరి కొంతసేపు ఉడకాలండి. ధనియాల పౌడర్ అండి ఇది, టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ అండి. అలాగే ఇప్పుడు ఉప్పు వేస్తున్నానండి. నేను కళ్ళుప్పు తీసుకున్నానండి. కళ్ళుప్పు వేసుకుంటే బాగుంటుంది కూర. కళ్ళుప్పు వేస్తున్నాను. మన పసుపు కూర రెడీ అయింది. ఇప్పుడు దీంట్లో పెరుగు వేసుకుందామండి. దించే ముందు పెరుగు వేస్తున్నానండి.
అలాగే కొత్తిమీర వేద్దామండి. కొత్తిమీర ఇలా వేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకోండి కొత్తిమీర వేసిన తర్వాత. ఒక పెద్ద నిమ్మకాయ తీసుకున్నానండి నేను. స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారాక ఇలా నిమ్మరసం వేసుకోండి. ఉడుకుతున్నప్పుడు వేయకండి నిమ్మకాయ, స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత వేయండి నిమ్మకాయని. మనం ఇప్పుడు బౌల్లోకి సర్వ్ చేసుకుందామండి. ఇప్పుడు టేస్టీ టేస్టీ పసుపు కూర రెడీ అయిందండి. చాలా టేస్టీగా ఉంది. ఇది పుల్కాలోకైనా, చపాతీలోకైనా, అన్నంలోకైనా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ నొక్కండి. మా నోటిఫికేషన్లు మీకు వస్తాయండి.